ఓం శ్రీ సాయిరాం. శ్రీ సాయి సహస్రనామం వచన రూపంలో ఆఖరి భాగం పదవ భాగం తొమ్మిది వందల ఇరవై చరణము నుండి వెయ్యి ఎనిమిదవ చరణం వరకు భక్తి శ్రద్ధలతో వినగలరు. ఓం శ్రీ సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. మీరు నిర్గుణ స్వరూపులైనను భక్తుల కొరకు సగుణ స్వరూపం దాల్చినారు. భక్తులకు ఆత్మ సాక్షాత్కారం కలిగించటమే మీలాంటి మహాత్ముల కర్తవ్యం నాయనా. మీ పవిత్ర పాదములను ఆశ్రయించి సేవించిన భక్తుల పాపములు నశించిపోతున్నాయి. మిమ్మల్ని ఎవరు విడిచిపెట్టినను మీరు మాత్రం మమ్మల్ని విడిచిపెట్టడం లేదు నాయనా. మీ ప్రియభక్తులందరూ మీ లీలలను కల్పతరువుగా భావిస్తున్నారు. మీ లీలామృతం త్రాగినచో అజ్ఞానములో ఉన్న భక్తులు మంచి జ్ఞానమును పొందగలరు నాయనా. నాసిక్ జిల్లా వణిలో కాకాజీ వైద్య అనునతడు సప్తశృంగి దేవాలయంలో పూజారిగా ఉన్నాడు. పూజారి కాకాజీ వైద్యకు తీవ్రమైన కష్టములు వచ్చినాయి. మనశ్శాంతిని పోగొట్టుకొని చంచల స్వభావిగా మారినాడు. ఒకరోజు పూజారి కాకాజీ వైద్యకు స్వప్నంలో సప్తశృంగి దేవత వచ్చి బాబా వద్దకు వెళ్ళము, నీ మనసు శా శాంతించును అని అమ్మవారు పలికెను. పూజారి కాకాజీ వైద్య బాబా అనగా శివుడిగా భావించి త్రయంబకేశ్వర్ వెళ్ళినాడు. పూజారి కాకాజీ వైద్య త్రయంబకేశ్వరులో పది రోజులు ఉన్నాడు. మనసు ఇంకనూ అశాంతితోనే ఉండటంతో వెనుదిరిగి వచ్చినాడు. అమ్మవారు మరలా స్వప్నంలో వచ్చి అనవసరంగా త్రయంబకేశ్వరికి ఎందుకు వెళ్ళినావు? బాబా అనగా షిరిడీలో ఉండే సాయిబాబా అని నా అభిప్రాయం అని పలికినది. పూజారి కాకాజీ వైద్య అమ్మవారు చెప్పిన మాటలతో షిరిడీకి ఎలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, మీ దర్శన భాగ్యం ఎలా పొందాలి అని అనుకుంటూ ఉన్నాడు నాయనా. ఈ సందర్భంలో మీరు పూజారి కాకాజీ వైద్యకు ఒక మంచి నిదర్శనం ఇచ్చినారు. మీ ప్రియభక్తుడు శ్యామ సప్తశృంగి దేవతకు మొక్కుబడి చెల్లించుటకు పూజారి కాకా వైద్య ఇంటికి వెళ్ళినాడు. పూజారి కాకాజీ వైద్య శ్యామాను మీరు ఎక్కడి నుండి వస్తున్నారు అని వివరములు అడిగినాడు. మీ ప్రియభక్తుడు శ్యామ షిరిడీ నుండి వచ్చినట్లుగా చెప్పినాడు. వెంటనే పూజారి కాకాజీ వైద్య ఎంతో ఆనందం చెందినాడు నాయన. ఇద్దరూ మీ లీలల గురించి ముచ్చటించుకున్నారు. పూజారి కాకాజీ వైద్య మీ ప్రియభక్తుడు శ్యామాను తోడు చేసుకుని షిరిడీకి వచ్చినాడు. పూజారి కాకాజీ వైద్య ద్వారకామాయిలో మీ తేజస్వరూపం చూసి తన్మయత్వం చెందినాడు నాయన. కేవలం మీ దర్శన మాత్రంగానే అతని మనసులోని చంచలతనం పోయినది.
పంతొమ్మిది వందల పదహారు విజయదశమి రోజున ద్వారకామాయిలో మీరు దిగంబరులై వీరంగం చేసినారు. మీ ప్రియభక్తుడు భాగోజీ షిండే ధైర్యం చేసుకొని మీ దగ్గరకు వచ్చి మీకు లంగోటి కట్టినాడు నాయన. ఈ సమయంలో భాగోజీ షిండే, బాబా సీమోల్లంఘనం నాడు ఇలా వీరంగం చేస్తున్నారేమిటి అని అడిగినాడు. మీరు ఈరోజు నా సీమోల్లంఘనం అని అన్నారు. మీ దేహత్యాగం విజయదశమి నాడు ఉంటుందని భక్తులకు పరోక్షంగా రెండు సంవత్సరములకు ముందే తెలియజేసినారు. మీ దైవ కార్యాచరణలో భాగంగా మీ ప్రియభక్తులకు బూటి శ్యామాలకు స్వప్నంలో కనిపించి రాతివాడ నిర్మించాలని ఆదేశించినారు. మీరు మీ స్వప్న సందేశమును కూర్చి బూటి శ్యామ మీతో చర్చించినారు. మీ అనుమతి తీసుకొని బూటి రాతివాడ నిర్మాణాన్ని ప్రారంభించినాడు నాయన. మీరు లెండిబాగుకి వెళుతున్నప్పుడు రాతివాడ నిర్మాణంలో తగిన సలహాలు సూచనలు ఇస్తుండేవారు. ఆ సమయంలో మీరు మీ ప్రియభక్తులతో ఈ రాతివాడలో అందరం కలిసిమెలిసి ఉంటామని చెప్పినారు. రాతివాడలో మురళీధరుని మందిరం ఏర్పాటుకు బూటికి సంకల్పం వచ్చినది నాయన. మీరు కూడా అనుమతి ఇచ్చినారు. రాతివాడ నిర్మాణం పూర్తయ్యే దశకు వచ్చినది. మీ ప్రియభక్తుడు రామచంద్ర పాటిల్ తీవ్రంగా అనారోగ్యం పాలైనాడు. ఒకరోజు రామచంద్ర పాటిల్ స్వప్నంలో మీ పాదములు పట్టుకొని వేడుకున్నాడు. బాధ భరించలేకపోతున్నాను, జీవితం పైన ఆశ వదులుకున్నాను, మరణం ఎప్పుడు వస్తుందో చెప్పమని మిమ్మల్ని కోరినాడు నాయన. మీ ప్రియభక్తుడు ఆవేదనతో చేసిన నివేదన మీ మనసు కరిగినది. నీ చావు చీటీ చించివేశాను, త్వరలో కోలుకుంటావు, నీకు ఇంకా జీవితం ఉన్నదని మీరు రామచంద్ర పాటిల్కు భరోసా ఇచ్చినారు. ఈ సందర్భంలోనే మీరు రామచంద్ర పాటిల్తో తాత్యా పాటిల్ విజయదశమి రోజున దేహాన్ని చాలించునని మీరు చెప్పినారు. మీ ఆశీస్సులతో రామచంద్ర పాటిల్ జబ్బు నయమైనది, మామూలుగా స్థితికి వచ్చినాడు నాయన. మీరు చెప్పినట్లుగానే తాత్యా పాటిల్ జబ్బుబడెను, మంచం కూడా దిగలేని పరిస్థితి వచ్చినది నాయన. రామచంద్ర పాటిల్, బాలాషింపి ఈ ఇద్దరు భక్తులు మీరు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి తాత్యా పాటిల్ గురించి ఎంతో ఆందోళనలో ఉన్నారు నాయన. అదే సమయంలో మీరు కూడా తీవ్రమైన జ్వరము వచ్చినది. మీరు కూడా భక్తులకు దేహత్యాగ సూచనలను ఇచ్చినారు. మీ దేహత్యాగం కొన్ని రోజుల ముందు ఒక భక్తుడి చేత రామ విజయం పారాయణం చేయించినారు మీరు. మీరు జ్వరంతో ఉండి భోజనం తీసుకోవటం లేదు. రోజు రోజుకి మీ ఆరోగ్యం క్షీణిస్తూ వస్తున్నది నాయన.
మీ ప్రియభక్తులందరూ మీ దేహత్యాగ సూచనలతో ఎంతో ఆందోళనతో ఉన్నారు నాయన. మీరు మీ దేహత్యాగం కొద్ది నిమిషముల ముందు మీ ప్రియభక్తురాలు అయిన లక్ష్మీబాయి షిండేకు తొమ్మిది నాణెములను కానుకగా ఇచ్చినారు. నవవిధ భక్తి సూచికగా ఈ తొమ్మిది నాణెములు మీ జీవిత చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయినాయి నాయన. తీవ్రమైన దిగులతో ఆందోళనతో ఉన్న భక్తులందరినీ మీరు భోజనం స్వీకరించమని వాడాకు పంపించినారు. మీరు దేహాన్ని చాలించే ముందు ఆఖరి మాటగా నన్ను రాతివాడాకు తీసుకువెళ్ళండి అని సందేశం ఇచ్చినారు. పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేనవ తేదీ మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషములకు ఒక భక్తుడి ఒడిలో మీరు దేహాన్ని చాలించినారు నాయన. మీరు దేహాన్ని చాలించినట్లుగా క్షణాలలో ఈ వార్త షిరిడీ గ్రామంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా తెలిసినది. ఈ వార్త విని భక్తులు కొందరు స్పృహ తప్పి పడిపోయినారు, మరికొందరు కన్నీరు మున్నీరుగా విలపించినారు నాయన. మమ్మల్ని కాపాడే దేవుడు మాకు అందనంత దూరంగా వెళ్ళిపోయినాడు అని భక్తులందరూ శోక సముద్రములో మునిగిపోయినారు. ఇదే సమయంలో తాత్యాపాటిలు కోలుకున్నాడు. భక్తులందరూ మీరు మీ ప్రాణాన్ని తాత్యాపాటిలు సమర్పించినట్లుగా భావించినారు నాయన. మీ అంతిమ సంస్కార ప్రక్రియకు భక్తుల మధ్య మనస్పర్ధలు వచ్చినాయి. మీరు దేహాన్ని చాలించిన తర్వాత ఇద్దరు భక్తులకు స్వప్న సందేశాలు ఇచ్చినారు మీరు. షిరిడి గ్రామ జ్యోతిష్కుడైన లక్ష్మణ్ మామ జోషికి కాకడహారతి పూజ చేయమని ఆదేశించినారు. రెండవ సందేశం దాసగణు మహారాజుకు మీరు దేహాన్ని చాలించినట్లుగా మీ సమాధిపై గులాబీ పూలతో అలంకరించమని చెప్పినారు మీరు. భక్తులందరూ ఏకాభిప్రాయానికి వచ్చినారు నాయన. మీకు హిందూ సంప్రదాయ పద్ధతిలో అంతిమ సంస్కార ప్రక్రియ జరిగినది నాయన. మీ ఉత్తర క్రియలు బాలాసాహెబ్ బాటే, ఉపాసనీ బాబా నిర్వహించినారు. మీరు చెప్పిన విధంగానే మీ భౌతిక శరీరాన్ని బూటీ కట్టించిన రాతివాడాలో జాగ్రత్తగా భద్రపరిచినారు నాయన, అనగా సమాధి చేసినారు నాయన. మీరు భక్తులకు దేహత్యాగం ముందు కొన్ని హామీలు ఇచ్చినారు. మీ సమాధి నుండి మీ మానుష శరీరం మాట్లాడుతుందని చెప్పినారు మీరు. భక్తులు ప్రేమగా పిలిస్తే మీ ఎముకలు కూడా మాట్లాడతాయని హామీ ఇచ్చినారు. మీ సమాధి నుండి మీ భక్తుల రక్షణ ఉంటుందని చెప్పినారు మీరు. మీరు మీ దైవ కార్యాచరణ సజీవంగా ఉన్నప్పుడు మొదట గురుస్థానము, ఆ తర్వాత ద్వారకామాయిని ఉపయోగించుకున్నారు. దేహత్యాగం తర్వాత మీ దైవ కార్యాచరణకు రాతివాడాను స్వయంగా కట్టించుకున్నారు మీరు. భక్తుడు బూటీ చేత మీరే రాతివాడాను కట్టించారు నాయన. చివరకు మీరే మిమ్మల్ని రాతివాడకు తీసుకెళ్ళమని చెప్పినారు.
ఇప్పుడు మీ సమాధి మందిరంలో మీతో పాటు మీ ప్రియభక్తుల ఫోటోలు కూడా ఉన్నాయి నాయన. మీరు చెప్పినట్లుగానే మీరు మీ ప్రియభక్తులు సమాధి మందిరంలో అందరూ కలిసిమెలిసి ఆడుకుంటూ ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో మీ సుందర సజీవ పాలరాతి మూర్తిని సమాధి మందిరంలో ప్రాణప్రతిష్ఠ చేసినారు నాయన. మీ సమాధి మందిరంలో మీ సజీవ సుందర రూపాన్ని నేడు కోట్లాది మంది భక్తులు నిత్యము దర్శించుకుంటున్నారు నాయన. మీ సమాధి మందిరంలో మీ సజీవమైన మీ దివ్య రూపం దర్శించిన భక్తుల హృదయం తన్మయత్వం చెందుతుంది నాయన. మీ దివ్య దర్శనం తర్వాత భక్తులు ఆనంద బాష్పాలతో వెనుతిరుగుచున్నారు నాయన. భక్తులు మీ సమాధి స్పర్శతో ఉద్వేగంగా, ఉత్సాహంగా, ఆనందంతో పరవశించిపోతున్నారు. మీ షిరిడీ దర్శనం సందర్భంగా భక్తులకు ఎన్నో మహిమలు కూడా చూపిస్తున్నారు మీరు. భక్తులు ఎన్నో అనుభవాలు కూడా స్వీకరిస్తున్నారు. షిరిడీ పర్యటనను జీవితంలో మర్చిపోలేని అనుభూతిగా ఉంచుతున్నారు మీరు. భక్తులకు అమ్మలాగా ఆదరిస్తున్నారు, తండ్రిలాగా దీవెనలు ఇస్తున్నారు మీరు. మీ షిరిడీ దర్శనంలో భక్తులకు ప్రేమను పంచుతున్నారు, ఇంకా భక్తిని కూడా పెంచుతున్నారు మీరు. మీ ప్రేమ కోసం ఎంతోమంది మీ ప్రియభక్తులు మరలా మరలా మీ దర్శనం కొరకు షిరిడీ వస్తున్నారు నాయనా. షిరిడీ దర్శనములో మీరు భక్తుల వైపు చూస్తూ ఉంటారు. భక్తుల చూపులో చూపును కలిపి ఆధ్యాత్మిక ఆనందాన్ని, ఆధ్యాత్మిక అనుభూతులను కలిగిస్తూ ఉన్నారు. మీ ద్వారకామాయిలోను మరియు మీ పారాయణ హాలునందు ఉన్న మీ ఫోటోలు కూడా సజీవంగా భక్తులను చూస్తూ ఉంటాయి నాయనా. దేవుడికి సంబంధించిన గుర్తులు తెలుసుకోవాలంటే భక్తులు మీ సమాధి మందిరం, ద్వారకామాయి, పారాయణ హాలును దర్శించినా చాలు నాయనా. జ్ఞాననేత్రములతో అంతర్ముఖంగా మిమ్మల్ని దర్శించిన భక్తులకు ఆత్మ సాక్షాత్కారం కూడా ఇస్తున్నారు మీరు. కొంతమంది భక్తులు సంప్రదాయమైన పద్ధతిలో వందల కిలోమీటర్ల దూరం పాదయాత్ర చేస్తూ మీ షిరిడి దర్శనమునకు వస్తున్నారు నాయనా. పాదయాత్ర చేసి మిమ్మల్ని దర్శించుకొని భక్తులు తమ జన్మ ధన్యం చేసుకుంటున్నారు. జన్మలో ఏనాడు దానం చేయని వారు మీ మీద భక్తితో ప్రేమతో దానం చేస్తూ దాతలుగా మారుతున్నారు. జన్మలో ఏనాడు దేవుడికి దండం పెట్టిన వారు కూడా మీకు భక్తులుగా మారుతున్నారు. ఇంకా మీ మందిరములను కూడా నిర్మిస్తున్నారు నాయనా. మీ దైవ కార్యాచరణలో భక్తులకు షిరిడి పవిత్ర యాత్రాస్థలంగా మారినది నాయనా. ప్రస్తుతం షిరిడి దేశములోనే పెద్ద పుణ్యక్షేత్రంగా ఉన్నది. షిరిడీలో ఇప్పటికీ మీ ద్వారకామాయిలో మీ ఆత్మ సంచరిస్తూనే ఉన్నది నాయనా.
దయామయుడు భక్తవత్సలుడైన మా సాయినాథ మహారాజా, మీకు సహస్రకోటి నమస్కారములు సమర్పిస్తూ ఈ సహస్రనామ స్తోత్రమును ముగిస్తున్నానయనా. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ చరణంతో శ్రీ సాయి సహస్రనామ గ్రంథం పఠనం పూర్తయినది. తొమ్మిది వందల ఇరవై చరణం నుండి వెయ్యి ఎనిమిదో చరణం వరకు ఈ గ్రంథ పఠన అధ్యాయం పూర్తయినది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.